10వ తరగతి ఫలితాలలో ఎంవీఆర్ఆర్ జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రభంజనం. ఇందుకూరుపేట మండలం నరసాపురంలోని స్థానిక ఎంవీఆర్ఆర్ జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలోని 10వ తరగతి విద్యార్థులు మండల స్థాయిలో 10వ తరగతి ఫలితాలలో విజయ ప్రభంజనాన్ని కొనసాగించారు. 2025 మార్చిలో జరిగిన 10వ తరగతి పరీక్షల ఫలితాలు వెల్లడయ్యాయి. ఇందులో 59 సంవత్సరాల పాఠశాల 10వ తరగతి ఫలితాల చరిత్రలో మొట్టమొదటిసారిగా అద్భుతమైన మార్కులతో గుడి భార్గవ్ 600 మార్కులకు గాను 593 మార్కులు సాధించి మండల స్థాయిలో మొదటి స్థానంలో నిలిచాడు. పాఠశాల స్థాయిలో గుడి భార్గవ్ 593 మార్కులతో ప్రథమ స్థానాన్ని, షేక్ షాదికా 563 మార్కులతో ద్వితీయ స్థానాన్ని, ఫామంది మహేష్ 549 మార్కులతో తృతీయ స్థానాన్ని సొంతం చేసుకున్నారు. 510కి పైగా 12 మంది విద్యార్థులు సాధించడం మరో అద్భుతమని, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు ఈ అఖండ విజయాన్ని సాధించడం మా పాఠశాలకు గర్వకారణమని పాఠశాల యాజమాన్య కమిటీ అభినందించింది. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా కార్పొరేట్ స్థాయి సౌకర్యాలతో అంకిత భావం గల అనుభవజ్ఞులైన సిబ్బందిని కలిగి ఉండడం మా పాఠశాల బలమని, ఈ స్థాయి విజయం సాధించడం మా విద్యార్థుల సామర్థ్యానికి ప్రతీక అని పాఠశాల ప్రధానోపాధ్యాయులు నాగేశ్వరరావు కొనియాడారు. ప్రభుత్వ పాఠశాలలంటే ఒక నమ్మకమని, అది ఈ ఫలితాలతో వెల్లడైందని విద్యార్థి భార్గవ్ తల్లిదండ్రులు శ్రీనివాసులు, సుజాత తెలిపారు. ఇదంతా అనుభవజ్ఞులైన సిబ్బంది వల్లే సాధ్యమైందని విజేతల తల్లిదండ్రులు తెలిపారు. దాసరి విజయ్ కుమార్, దాసరి సుహాసిని ట్రస్ట్ మొదటి బహుమతి 25,000 కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చేతుల మీదుగా బహుమతిని అందజేయడం, ఆమె నివాసం వద్ద ఇంతటి గొప్ప ఫలితాలను సాధించిన విద్యార్థులను పాఠశాల సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామస్తులు, పూర్వ విద్యార్థులు కొనియాడారు.
83 వచ్చింది. సో ఇంత బాగా ప్రతి ఒక్కరూ 100% పాస్ మార్క్స్ రావడమే కాకుండా ఇంత పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ రావడానికి ముఖ్యంగా పిల్లలు ఎంతో బాగా చదువుతున్నారు. అదేవిధంగా మా స్టాఫ్ కానీ, ప్రిన్సిపల్ గారు కానీ స్కూల్ మీద తీసుకుంటున్న శ్రద్ధ వల్ల ఇదంతా జరిగింది. విపిఆర్ గారు ఏ ఉద్దేశంతో అయితే ఈ స్కూల్ స్థాపించారో, ఇప్పటికీ ఆల్మోస్ట్ ఎంతమంది పాస్ అవుట్ అయ్యారు?
200 members.
200 members 10th class pass అయ్యి బయటకు వెళ్ళి వాళ్ళు ఎంత ఉన్నత చదువులు చదువుకుంటున్నారు. అందుకు నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది. ఈమె ఈ సంవత్సరం కూడా అందరూ వచ్చి నన్ను స్కూల్లో సీట్లు అడుగుతున్నారు. నేను అదే చెప్పాను, మీ ప్రతిభ మీద మీకు అన్ని అర్హతలు ఉంటే తప్పకుండా వస్తుంది అని చెప్పి. ఈమె సింగిల్ పేరెంటు, పేపర్ వేసుకుంటా పాపను చదివించుకుంది. వాళ్ళ హస్బెండ్ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. సో ఆమె ఈరోజు ఎంతో హ్యాపీగా ఉంది. ఈ పాప ఇంజనీరింగ్ చదవబోతుంది నారాయణ స్కూల్లో. మా స్కూల్లో ఎప్పుడు కూడా ఫస్ట్ మార్క్ వచ్చిన పాప.
Studying 10th class at ZPHS Konidipalem.
Recently, 10th class results have been released. I got 591 marks. This is mandal second score. I glad to having this opportunity by my hard work and my teacher's supportiveness and all my well-wishers' blessings. I supposed to got this opportunity. Feeling glad and showing gratitude to giving this memento by the hands of Srimati Prashanti Reddy, Madam. Thank you for giving this great opportunity.
అండి, నిన్న వచ్చిన ఎస్ఎస్సి ఫలితాల్లో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ముదివర్తిపాలెం నందు 52 మంది విద్యార్థులు ఎగ్జామ్ రాయడం జరిగింది. అందులో 64% వచ్చింది. వాటిలో భాగంగా మా యొక్క స్కూల్ విద్యార్థి first 591, second 578, third 563 marks వచ్చాయండి. రాబోయే రోజుల్లో కూడా నెక్స్ట్ బ్యాచ్ కూడా ఇదే స్ఫూర్తితోటి ఇంతకంటే మార్కులు తగ్గకుండా కృషి చేస్తామని తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఫలితాలు మా యొక్క ఉపాధ్యాయుల కృషి, అదేవిధంగా విద్యార్థులు, విద్యార్థి యొక్క తల్లిదండ్రుల ప్రోద్బలం వలననే మేము ఈ విధంగా 591 మార్క్స్ సాధించగలిగాము. కేవలము ఉపాధ్యాయుల కృషి వలన మాత్రమే ఫలితాలు రావు. విద్యార్థులు చదవాలి, తల్లిదండ్రులు కూడా సరైన ప్రోత్సాహం ఇస్తేనే ఈ మార్కులు అనేవి వచ్చినాయి. కాబట్టి వారి యొక్క తల్లిదండ్రులకు మా పాఠశాల తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మా యొక్క ప్రైజులు అందుకోవడంలో ఎమ్మెల్యే గారికి, ఈ చారిటబుల్ ట్రస్ట్ వారికి మా పాఠశాల తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే స్ఫూర్తితోటి ఇదే యొక్క ఎమ్మెల్యే గారి ఆవరణంలో ఇదే మార్కులతో సాధించి మీ ముందుకు వచ్చి ఈ విధంగా ప్రోత్సాహాలు అందుకుంటామని మీకు తెలియజేస్తున్నాను సార్. Thank you.
పేరు జి భార్గవ్. నేను మైపాడు నుంచి వస్తున్నాను. నేను ఎంవీఆర్ఆర్ జెడ్పీహెచ్ఎస్ నర్సాపురం హై స్కూల్లో చదువుతున్నాను. నేను 10th class result 593తో పాస్ అయ్యాను. నాకు చాలా సంతోషంగా ఉంది. పెద్దయ్యాక కలెక్టర్ అవ్వాలని నా ఎయిమ్. ఇంత మంచి రిజల్ట్ పొందడానికి కారణం మా హెడ్ మాస్టర్ సార్, నా టీచర్స్, మా పేరెంట్స్. Thank you.
నిన్న మనకి 10th class result రావడం జరిగింది. దీనిలో భాగంగా ఇందుకూరుపేట మండలంలో ఉండేటటువంటి 10 స్కూళ్ళల్లో కూడా ప్రధానోపాధ్యాయులు కానీ ఉపాధ్యాయులు అందరూ కూడా చక్కగా ప్రయత్నాలు చేసి 70% రిజల్ట్ని తీసుకొని రావడం జరిగింది. ఈ 70%లో ఎంవీఆర్ఆర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నర్సాపురంలో జి భార్గవ్ అనే విద్యార్థి మొత్తం డిస్టిక్లోనే థర్డ్ ప్లేస్లో రావడం జరిగింది. ఆ పిల్లవాడికి 593 మార్కులు రావడం జరిగింది. మరి దీంట్లో కృషిలో భాగంగా వారి యొక్క తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు ముఖ్య కారణం. వారికి మండల విద్యాశాఖ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాం. అదేవిధంగా ముదివర్తిపాలెం హై స్కూల్లో కూడా నేహ ఫర్హానా అనే అమ్మాయి కూడా 591 మార్కులు గర్ల్ తీసుకొని రావడం జరిగింది. ఎందుకంటే ఈ రెండు మంచి మార్కులు కూడా వచ్చే తరానికి కూడా మంచి ఆదర్శం కావాలని, మరి విద్యార్థులకి మంచి ప్రోత్సాహకాలుగా అమ్మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కానీ, విజయన్న కానీ, అదేవిధంగా సతీష్ గారు కానీ ప్రోత్సాహ బహుమతులు ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారి సమక్షంలో వారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. కాబట్టి దాసరి సుహాసిని వారి యొక్క చారిటబుల్ ట్రస్ట్ మరి మండలంలో ఉండేటటువంటి విద్యార్థులందరూ కూడా ఇదే అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు చక్కగా పనిచేసి మరి మండలాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఈరోజు 70%తో మనం ముందుకెళ్ళాం. గతంలో ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు కూడా పనిచేస్తున్నాయి. కాబట్టి చక్కగా మీరందరూ కూడా, పత్రికా విలేకరులందరూ కూడా విద్యాశాఖ తరపున కృషి చేసి మీరందరి యొక్క సహకారం మాకు ఉంటుంది. కాబట్టి ఈరోజు మాకు ఈ బహుమతులు ప్రదానం చేసినటువంటి విజయ్ అన్న కానీ, అదేవిధంగా సతీష్ గారు కానీ, అమ్మా చారిటబుల్ ట్రస్ట్ వారు అందరూ కూడా గౌరవ ఎమ్మెల్యే గారి సమక్షంలో తీసుకున్నందుకు అందరికీ మండల విద్యాశాఖ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.